వృషభరాశి వారు రేపు కార్తీక సోమవారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. మీ తలరాత సైతం మారిపోతుంది. దరిద్రుడు కూడా ధనవంతుడైపోతాడని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారండి, మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితం కూడా వస్తుందని చెప్పొచ్చు. అసలు వృషభ రాశి వారు ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవి వస్తూనే ఉంటాయి కదండి. వీళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. ఇప్పుడు ఏంటంటే కనుక మీకు మంచి అవకాశం వచ్చిందండి, దీన్ని మాత్రం అసలు వదులుకోకండి. ఈ పరిహారం ద్వారా మీకు ఎంత మంచి మేలు చేకూరుతుందంటే కనుక మీరు చెబితే నమ్మరు, అంత చక్కటి ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇవి మీరు చేసుకోండి. కొన్ని నియమాలను తప్పక ఆచరించండి. ఎందుకంటే పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలన్నా, మీకు సకల శుభాలు చేకూరాలన్నా, అద్భుతమైన ఫలితం రావాలన్నా సరేనండి, ఈ చిన్న చిన్న పరిహారాలను ఏంటంటే కనుక ఆచరించండి. రేపు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక కార్తీక సోమవారం కదా. కార్తీక మాసానికి అత్యంత శక్తి ఉంటుంది. అందులో వచ్చే సోమవారాలకు ఇంకా చాలా పవర్ ఉంటుందని చెప్పొచ్చు. ఈ మాసం శివకేశవులకు అంటే ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసుకునే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, మనకి ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యాన్ని తెచ్చిపెడతాయండి. జన్మాంతర దరిద్రాలను తీసేస్తాయన్నమాట. మనం ఏంటంటే కనుక పరమశివుడిని ఏ విధంగా పూజించాలి, స్నానం చేసే నీటిలో ఏం కలుపుకొని చేయాలి, అలానే కాకుండా మీరు ఎందుకంటే పరిహారం ఏది చేసుకోవాలనేది మొత్తం కూడా తెలుసుకుందామండి. ముందుగా మనం గనక గమనించుకున్నట్టయితే వృషభ రాశి వారికండి ఉండే కష్టాలు పోవాలన్నా, బాధలు పోవాలన్నా, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావాలన్నా, ఎలాంటి ఇబ్బంది లేకుండా లైఫ్ అంతా కూడా చక్కగా ఉండాలనుకునే వారు ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి. మీకు ముందుగా చెప్పాలంటే కనుక దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది లభిస్తుంది. అలానే కాకుండా మీరేంటంటే కనుక రేపు అంటే కార్తీక సోమవారం కదా, మొట్టమొదటి సోమవారం అండి, చాలా చాలా శక్తివంతమైనదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక వీలుంటే బ్రహ్మ ముహూర్తం ఉంటుంది కదండి మనకు. బ్రహ్మ ముహూర్తం అంటే కనుక 3:40 ప్రారంభమవుతుంది బ్రహ్మ ముహూర్తం. ఆ బ్రహ్మ ముహూర్తం 3:40 ప్రారంభమై 4:35 వరకు ఉంటుంది. వాస్తవానికి చెప్పాలంటే రేపు మనం చూసుకున్నట్టయితే 4:40 వరకు కూడా ఉంటుందండి. కాబట్టి ఆ బ్రహ్మ ముహూర్తంలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆ సమయం ఉంటుంది కదా. ఒక్కొక్కసారి మనకు అర్ధగంట సమయం ఉంటుంది, ఒక్కొక్కసారి గంట సమయం కూడా ఉంటుంది. అంటే తిథిని బట్టి ఉంటుందండి. కాబట్టి రేపు ఏంటంటే కనుక ఆ సమయంలో దేవతలు ఏంటంటే కనుక మేలుకొంటారనమాట. అది చాలా పవిత్రమైన సమయం అండి. ఆ సమయంలో తొలి పూజ మనం ఏంటంటే కనుక అంటే భగవంతుడికి చేస్తే భగవంతుడు మన కష్టాన్ని తీరుస్తాడండి, మన బాధని తీర్చేస్తాడనమాట. మనకు సుఖాల జీవితాన్ని ఇస్తాడు, అద్భుతమైన రిజల్ట్ని కూడా ఇస్తాడు. కాబట్టి వీలుంటే ఉదయాన్నే లేవటం, ఆ సమయాలలో శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం, అది కూడా చల్లనీళ్ళ స్నానం చేయండి. చల్లనీళ్ళ స్నానం మేము చేయలేమండి అనుకునే వాళ్ళు గోరువెచ్చని నీటితో కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక మీరు నీళ్ళల్లో గంగాజలం కానీ పసుపుని కానీ కలుపుకొని స్నానం చేయండి. వాస్తవానికి నూతుల దగ్గర నదుల దగ్గర స్నానం చేయాలి రేపు కార్తీక సోమవారం కాబట్టి. మనకేంటంటే కనుక అలా కుదరదు కదా. అలా కుదరకపోతే మనం ఇలా ఏంటంటే పసుపుని కానీ లేదంటే మనం గంగాజలాన్ని కానీ నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసి పరమశివుణ్ణి పూజించుకోవాలి. దీపం ధూపం నైవేద్యం చేసి మనం తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. అలా చేసేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే ఎంతటి కష్టమున్నా సరేనండి ఐసులాగా కరిగిపోతుందన్నమాట. కష్టాలు అనేవి దరిదాపుల్లో కూడా రాకుండా పోతాయి. వీలుంటే ఆ సమయాలలో చెయ్యండి. ఆ సమయాలలో మేము ఎక్కడ చేస్తామండి, చేయలేమనుకునేవారు ఉదయం ఏంటంటే కనుక 9 గంటల లోపే పూజని ముగించుకోండి. అందుకే ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్ర లేవండి. అంటే సూర్యుడు ఉదయించక ముందుకే నిద్ర లేచేసి శుచిగా స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు మనం చెప్పాం కదా గంగాజలాన్ని కలుపుకోండి. గంగాజలం అందరికి అందుబాటులో ఉండదు కాబట్టి ఒకవేళ లేకపోతే తెచ్చి పెట్టుకోండి. ఇప్పటికైనా ఏం కాదు, తెచ్చి పెట్టుకోండి. లేదు అనుకుంటే పసుపుని తీసుకోండి. స్నానం చేస్తాం కదండి, స్నానం చేసేటప్పుడు గంగా నది, కావేరీ నది, యమునా నదుల పేర్లు మనం పేర్లు అంటే నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. మనం తెలిసి తెలియక పాప అంటే చేస్తాం కదా తప్పులు పాపాలు ఇవన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయన్నమాట. అలానే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా కార్తీక స్నానాన్ని మనం ఏంటంటే కనుక ఆచరించినట్టు ఫలితం కూడా లభిస్తుంది అనమాట. అందుకే గంగా, కావేరి, యమున నదుల పేర్లు తలుచుకుంటూ ఆ నదిలో మేము స్నానం చేస్తున్నామని 3 సార్లు అనుకుంటూ నీళ్లను మీద అంటే శరీరం మీద పోసుకుంటూ ఉండండి. అలా కనుక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ని అయితే మీరు పొందుతారండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంకా ఉతికిన వస్త్రాలను ధరించండి. ముందుగా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే బట్టలు అయితే అసలు ధరించకూడదండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలాంటివి ధరిస్తే మాత్రం మీ జీవితంలో శని కష్టాలు బాధలు పెరుగుతాయండి. వీటిని అవాయిడ్ చేయండి. ఇక అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే
ఇంకా పసుపు రంగు బట్టలు కానీ తెలుపు రంగులో ఉండే బట్టలు
కానీ ధరించండి. ఇలా ధరించి మీరు ఏంటంటే కనుక శివుణ్ణి పూజించండి. ఇంట్లో ఏంటంటే కనుక మనము ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలు శుభ్రం చేసుకొని గుమ్మాలకు పసుపు రాసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని వాకిట్లో బియ్యపిండితో ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకొని ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా శివపార్వతుల పటానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే కనుక రేపు కార్తీక సోమవారం రోజు ప్రత్యేకించి జిల్లెడు పుష్పాలు, శంకు పుష్పాలు, గన్నేరు పుష్పాలు అంటే ఇలా పసుపు రంగులో ఉండే పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే తుమ్మ పూలు ఉంటాయి కదా, వాటితో శివుణ్ణి పూజిస్తే అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. ఒకవేళ అలా కుదరదు, ఆ పుష్పాలన్నీ కూడా మాకు అందుబాటులో లేవంటే కనుక మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో తీసేసుకుని పరమశివుణ్ణి అలంకరించండి. మారేడు దళాన్ని ఖచ్చితంగా సమర్పించి పూజ చేయండి. దీపం ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టుకోండి. మీ జాతకంలో ఉండే సమస్యలు పోతాయి, గ్రహాలు అనుకూలిస్తాయి, స్థితిగతి మెరుగుపడుతుంది, దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. చండాలమైన జాతకం కూడా ఏంటంటే కనుక మంచి జాతకంగా మెరుగుపడుతుంది. జాతక సమస్యలు, కుజదోషాలు, గ్రహాల అనుకూలత లేకపోవటం, స్థితిగతులు సరిగ్గా లేకపోవటం, జీవితంలో జాతకాన్ని తీసుకుని ఎన్నో కష్టాలు ఉండటం ఇలాంటివి ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టండి. ప్రత్యేకించి సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ దీపమే జీవితంలో ఉండే సమస్యల్ని తీసేయటానికి, అలానే ఏంటంటే కనుక ఈశ్వరుడు ఐశ్వర్య వర్షాన్ని ఇవ్వటానికి, ఈ దీపం వల్ల మన జీవితం మారి మన జాతకం మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకేంటంటే కనుక రేపు 7:30 నుంచి మొదలుకొని 9 గంటల సమయంలో ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు ఇలా రాహుకాలం అనేది ఉంటుంది. రాహుకాల దీపం ఏంటంటే జాతక సమస్యల్ని తీసేయడానికి చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మీరేంటంటే ఆ సమయాలలో దీపం పెట్టండి. దీపం ఎలా పెట్టండో తెలుసా? మీకు ఒకవేళ కష్టాలు ఎక్కువగా ఉంటే మీరు నారికేళ్ళ దీపం పెట్టొచ్చు. కుదరకపోతే ఏంటంటే కనుక నార్మల్గా ఇంట్లో ఒక తమలపాకు మీద మారేడుదలం పెట్టి బొట్టు పెట్టి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి మీ శక్తి కొలది అండి, అంటే మన స్తోమతకు తగ్గట్టు మన శక్తి కొలది ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపం పెట్టాలి. రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం పెట్టండి, కానీ ఏకవత్తితో దీపం పెట్టకండి. దీపం పెట్టిన తర్వాత అందులో ఒక లవంగాన్ని వేస్తే జాతక సమస్యలు జాతక దోషాలు పోతాయి. యాజ్ it ఈజీగా మనం ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టిన తర్వాత అలానే మన శివాలయంలో కూడా దీపం పెట్టాలన్నమాట. గజస్తంభం ఎదురుగా ఎవరైతే రేపు కార్తీక సోమవారం రోజున 7:30 నుంచి మొదలుకొని 9 గంటల లోపు గజస్తంభం దగ్గర దీపం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి 100% తిరుగుతుంది. వారి జాతక దోషాలు సమస్యలు పోతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వృషభ రాశి వారైతే తప్పక చేయండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం అద్భుతంగా మారుతుందండి. మీ జాతకాన్ని తీసుకొని మీరు ఎంత బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు, జాతకం సరిగ్గా లేదని ఎంత బాధపడుతున్నారో అవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఇదైతే ప్రయత్నించండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఇంట్లో కూడా ఏంటంటే దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి. ఆ నీటితో ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చెయ్యండి. అలా ఏంటంటే ఆవు పాలతో అభిషేకం చేసిన, పంచామృతాలతో అభిషేకం చేసిన, పళ్ళ రసాలతో అభిషేకం చేసిన, తేనెతో అభిషేకం చేసిన, అలానే వచ్చేసి ఏంటంటే ద్రవ్యాలతో కూడా అభిషేకం చేయొచ్చు అనమాట. ఇలా మన ఇష్టానికి తగ్గట్టు మన స్తోమతకు అంటే తగ్గట్టుగా మనం అభిషేకం చేయొచ్చండి. వాళ్ళంతా చేశారు కదా మనం ఎంత చేసామని కాదు, మనకు ఏంటంటే గనక భక్తి దేవుడి మీద ఎంత ఉందనేది ముఖ్యం, మనం ఎంత పెట్టామనేది ముఖ్యం కాదనమాట. కాబట్టి శివుడు అంటే ఆ పరమశివుడు పిలిస్తే పలుకుతాడని. నిజానికి ఓం నమః శివాయ అనుకున్నా సరే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది చాలా మందికి తెలియదనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే గనక శివుణ్ణి మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఓం నమః శివాయ అనుకోండి, మన కష్టాలన్నీ కూడా పోతాయి. వృషభ రాశి వారికి అయితే రేపు ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా మీరు పూజ చేసుకుని నమస్కారం చేసుకుని దీపం పెట్టుకుని ప్రదక్షిణలు చేసేసి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించండి. అలానే ఏంటంటే 101 బిల్వపత్రాలను తీసుకుని పరమశివుణ్ణి పూజించండి. లేదంటే 21 బిల్వపత్రాలను తీసుకుని పరమశివుణ్ణి పూజించండి. ఒక్కొక్క ఆకుని సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ అనుకోవాలి, ఒక్కొక్క ఆకుని సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ అనుకోవాలి. ఇలా అనుకుంటూ బిల్వపత్రాలను పరమేశ్వరుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక కాసేపు మీరు అంటే శివాలయంలో కూర్చోండి. ఇలా ఉపవాసం కూడా చెయ్యండి. ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఉపవాసం కఠినంగా చేయకూడదండి. వృషభ రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఉపవాసాన్ని కఠినంగా అంటే కఠిన ఉపవాసాన్ని ఆచరించకండి. ఆ ఉపవాసం వల్ల మీకు ఫలితం ఉండదు, అనారోగ్యం తప్ప. కాబట్టి పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం ఉండండి. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. నాన్ వెజ్ని తినకండి. కొంతమంది దీపం పెట్టగానే నాన్ వెజ్ని తింటారు. ఇంట్లో తినట్లేదు కదా బయట తిందామన్నట్టుగా తింటారు. అలా తినకండి. రేపు పుట్టగొడుగులు అంటే మష్రూమ్స్ అంటారు కదా, అవి తినకూడదు. గుమ్మడికాయ మనం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే వంకాయలు తినకూడదండి. ఇవి కూడా మాంసానికి సంబంధించినవి, మాంసకృతులు ఉంటాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేయడమే మంచిదనమాట. ఇక ఆ తర్వాత నాన్ వెజ్ని కూడా వండుకోకూడదు, తినకూడదండి. ఇంకా వాటిని కూడా అవాయిడ్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మీరు ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఇలా ఏంటంటే కనుక కొన్ని ముఖ్యమైన పనులు పరిహారాలు ఆచరిస్తే మీ జీవితం బ్రహ్మాండంగా మారి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా పోతాయి, చక్కటి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చిన్న చిన్నవి ఆచరించుకోండి. అంటే ఈ యొక్క కార్తీక మాసంలో భూదానం, గోదానం, అలానే కాకుండా వస్త్రదానం ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవండి. మన స్తోమతకు తగ్గట్టు మనం ఏంటంటే కనుక ఏదైనా సరే దానం చెయ్యొచ్చు. అదే చేయండి ఇదే చేయండి అని కాదు, ఏ దానాలు చేసినా ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడనమాట. ఇలా దానం కూడా చేయండి. ఇంకా మీరు శివాలయానికి వెళతారు కదండి, శివుడి వాహనం నంది కదండి. ఆ నంది చెవిలో మీ కోరికని చెప్పుకోండి. నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమేశ్వరుని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీరేంటంటే కనుక కోట్ల అధిపతులు అవుతారండి. అంటే సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమేశ్వరుణ్ణి చూడండి. అలానే కాకుండా మీరు నంది చెవిలో సీక్రెట్గా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి. అలా కూడా కోరికలు తీరుతాయన్నమాట. కాసేపు ప్రశాంతంగా ఏంటంటే కనుక తీసుకెళ్ళి అక్కడికి మనం పాలు కొబ్బరికాయ ఇవి తీసుకుని వెళ్తాం కదా, ఆ కొబ్బరికాయ కొట్టి పాలతో అభిషేకం చేసుకొని శివాలయంలో కాసేపు కూర్చొని ఏంటంటే కనుక మన మనసంతా కూడా దేవుడిపై లగ్నం చేసుకొని మన సమస్యని మన బాధని ఆ ఈశ్వరుడితో పంచుకుంటూ ఆ ఈశ్వరుడితో మన మనసుకు ఉన్న బాధ మొత్తం చెప్పుకుంటూ అక్కడే కాసేపు కూర్చుంటే మన భారం బాధ దిగిపోతుంది. మనకు కొంచెం తెలియని ఉత్సాహం వస్తుంది. మన జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. మనకేంటంటే అంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు చెయ్యొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఈ విధంగా ఏంటంటే కనుక ఇలా చేసేసుకోండి. అనంతరం రాత్రికి ఏంటంటే కనుకనండి మీరు ఉపవాసం ఉంటే నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించాలన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా రేపు కార్తీక సోమవారం కదండి, ఇప్పుడు చెప్పే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. మీ సుడి తిరిగి మీకు ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితం వస్తుందండి. రాత్రికి రాత్రే మీ కష్టాలు పోతాయండి. పరిహారం ద్వారా మీకు ఏంటంటే మేలు చేకూరుతుంది. జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక అనుకూలత ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఏది చేసినా కొన్ని కొన్నిసార్లు దరిద్రంగా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది, కష్టాలు విపరీతంగా పడుతున్నాం, చాలా కష్టపడితేనే డబ్బు వస్తుంది, ధనద్వారాలు సరిగ్గా లేవు, ధనద్వారాలు మూసుకుపోయి అవి తెచ్చుకోవాలి. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యలు కూడా అధికంగా ఉన్నాయనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటే మీకు అంటే శివుడి అనుగ్రహం కలుగుతుంది. శివ అనుగ్రహంతో ఏంటంటే కనుక మీకు కోట్లు వచ్చి పడతాయి. అలానే ఏంటంటే రాత్రికి రాత్రి మీ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అదృష్టం అనేది వరుస్తుంది. ఇక మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే మీరు వదులుకోకండి.
వృషభ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందరితో అందంగా ఏంటంటే కనుక మాట్లాడతారు, అందరినీ కలుపుకొని పోతారండి. నేనే బాగుపడాలి, నేనే బాగుండాలి, అందరూ కూడా పాడైపోవాలనుకునే రకం కాదండి. వీళ్ళు ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో అంత కష్టపడుతూ ఉంటారు, అంత ధనాన్ని వీళ్ళు సంపాదిస్తూ ఉంటారు.
నా అనుకున్న వాళ్ళే వీళ్ళని చాలాసార్లు మోసం చేసి ఇబ్బంది పెట్టిన రోజులు ఉన్నాయి, బాధపడ్డారు. ఒకరే ఉండి ఒంటరిగా ఏడ్చిన రోజులు ఉన్నాయి. అలానే ఒంటరిగా ఉండి బాధపడే రోజులు కూడా వీరేంటంటే కనుక చూశారని చెప్పొచ్చు. అలాంటి రోజులన్నీ కూడా పోయి మీకు మంచి రోజులు రావాలన్నా, ఎవరైతే చీకొట్టారో వాళ్ళే మీ దగ్గరికి రావాలన్నా, మీ జీవితంలో అంటే నష్టాలను ఎదుర్కొన్నారు కదా, ఆ నష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, కష్టాలనేవి మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా పోవాలన్నా సరేనండి, ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఒక రూపాయినే కదా అనుకుంటాం, కానీ ఆ రూపాయి ద్వారా మనకి ఎంత మేలు జరుగుతుందో తెలుసా అండి. ఆ రూపాయే మన జీవితాన్ని మారుస్తుందండి, మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందండి, మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల్ని తీసేస్తుందండి, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే వృషభ రాశి వారు మర్చిపోకుండా రేపు మొదటి కార్తీక అంటే సోమవారం కదా, చాలా విశేషమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అంటే కార్తీక మాసంలో సోమవారాలన్నీ కూడా చాలా శక్తివంతమైనవే కాదని కాదు, కాకపోతే ఏంటంటే మొదటి సోమవారానికి చాలా శక్తి ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మొదటి సోమవారం రోజున ఏంటంటే రాత్రి మీరు ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. అలా తీసుకొని ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళకు మీరు అంటే ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలి. అలా పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీరు పిడికిలి బిగించి మీరు సంకల్పం చెప్తే మీరు చెప్పేదంతా కూడా ఆ రూపాయి బిళ్ళ తీసేసుకుంటుంది. మరీ గట్టిగా చెప్పమని కాదు, మీ మనసులోనే చెప్పుకోండి. బాధ, సమస్య, దుఃఖము, సుఖము ఇవన్నీ కూడా, అంటే సుఖాలంటూ ఏమి ఉండవు, కష్టాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా పంచుకోండి. అవన్నీ కూడా చెప్పుకొని ఇవన్నీ కూడా పోవాలి, మాకు బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు అనేసి గట్టిగా ఇంకా సంకల్పం చెప్పుకొని ఆ రూపాయిని మీతోనే పెట్టుకొని మీరు నిద్రించండి. తెల్లారిన తర్వాత లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ రూపాయిని ఎవరికైనా సరే దానం చేయండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆ రూపాయిని మీతో మాత్రం పెట్టుకోకూడదండి. ఆ రూపాయిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దానం చేయటమే మంచిదనమాట. అలా దానం చేస్తే దరిద్రం పోతుంది, దానం చేయడం వల్ల కష్టాలు సమస్యలు పోతాయి, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఇబ్బంది ఉండదు, పట్టిందల్లా బంగారం అవుతుంది, శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది, మీ సుడి తిరుగుతుంది, మీకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీరు ఏంటంటే కనుక అద్భుతాలను చూడగలుగుతారండి. ఒక్క రూపాయి రాత్రికి రాత్రి మన కష్టాన్ని, సమస్యని, బాధని దూరం చేస్తుంది. అలానే కాకుండా మనకు మంచి జరిగేలాగా చేస్తుంది అనమాట. రూపాయితోనే మన జీవితం అనేది స్టార్ట్ అవుతుంది, రూపాయితోనే మన జీవితం అనేది ముగిస్తుంది. రూపాయి లేకపోతే మన పరిస్థితి మరీ ఘోరం కదా. ఎందుకంటే లక్షల రూపాయి తగ్గినా తగ్గినట్టే, 10 రూపాయల రూపాయి తగ్గినా తగ్గినట్టే. రూపాయికి చాలా విలువ ఇవ్వబడుతుంది, వాల్యూ కూడా ఇస్తారండి. కొంతమంది రూపాయిని తేలికగా తీసి పడేస్తారు, కానీ ఆ రూపాయి లేకపోతే మనకు వాల్యూ ఉండదండి. రూపాయి ఉంటేనే మనల్ని అందరూ కూడా గౌరవిస్తారు. అలానే కాకుండా అందరూ కూడా మనల్ని ఏంటంటే దగ్గరికి తీసుకుంటారు. రూపాయి లేకపోతే వీళ్ళ దగ్గర ఏది లేదని చులకనగా చూస్తూ ఉంటారు. రూపాయికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. కాబట్టి మీరేంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. అలానే మీరు వృషభ రాశి వారి రూపాయి బిళ్ళ పరిహారం చేసి దానం చేసిన తర్వాత కార్తీక సోమవారం రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఆవుకండి ఆహారం తినిపించండి. ఆవుకు పచ్చగడ్డి కానీ లేదంటే కనుక చెప్పాలంటే ఇలా గాసమండి, అంటే వరిగడ్డిని కానీ తినిపించండి, అంటే పచ్చగడ్డినైనా సరే తినిపించండి. అలానే ఏంటంటే కనుక ముఖ్యంగా వంకాయలను తినిపించవచ్చు, టమాటాలను తినిపించవచ్చు. మీకు అధికంగా కష్టాలు ఉన్నాయి కదా, అవన్నీ పోవాలంటే మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, తోటకూరని తినిపించి నుదిటి భాగాన తాకండి. ఆవుని నుదిటి భాగాన తాకి తోటకూరని తినిపిస్తే మీ జీవితం ఏంటంటే కనుక బ్రహ్మాండంగా మారి మీరు కోరుకుందంతా కూడా జరుగుతుంది. మీరు కుబేరులాగా మారిపోతారు, అద్భుతమైన రిజల్ట్ని చూస్తారు. కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ అవకాశాలను అయితే వదులుకోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని ఇంకా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. మీ దరిద్రాన్ని దూరం చేసుకోండి, కష్టాన్ని తొలగించుకోండి. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ని కూడా మీరు తెచ్చిపెట్టుకోండి. ఈ పరిహారాల ద్వారా మీకు 99% కంటే కూడా ఎక్కువగా ఫలితం అంటే జరుగుతుంది, ఫలితం కూడా వస్తుంది, మీ సుడి తిరిగిపోతుంది.